ఓకే, హాయ్ హలో వ్యూవర్స్, నేను మీ మేరుగు రాజేష్, మన కర్తవ్యం న్యూస్ ఛానల్ మిత్రులారా. అయితే KTR అయితే ఏమో చూపించుకుంటే ఏమో అంటుండో, ఒకసారి ఇది ఏందో ఒకసారి చూసి మాట్లాడుకుందాం దానికోసం. తెలంగాణలో మాఫియా రాజ్యం, కాంగ్రెస్ పార్టీ గన్ కల్చర్ తెచ్చింది, డీజీపీ మౌనంపై KTR విమర్శలు. కాంగ్రెస్ పార్టీ గన్ కల్చర్ తెచ్చిందట. గత బీఆర్ఎస్ పార్టీ హయాంలో జరగలేనట్టుంది ఏం. తెలంగాణలో కాంగ్రెస్ పరిపాలన అవినీతితో కంపు కొడుతుంది, రాష్ట్రం పూర్తిగా మాఫియా రాజ్యంగా మారింది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. మొత్తం రాష్ట్రం అంతా అవినీతితోని ఊరుకుందట, మొత్తం పూర్తిగా మాఫియా రాజ్యంగా మారిందట. మరి ఏడా ఆయనకు మాఫియా రాజ్యంగా కనబడుతుందో, మరి ఏడా ఈ అధికారులు బెదిరిస్తుర్రో, మరి ఏం చేస్తుర్రో కాంగ్రెస్ పార్టీ నాయకులు. మీరు కాంగ్రెస్ పార్టీ నాయకులారా, మిమ్మల్ని KTR అయితే ఇట్లా అంటుండో, మీరు ఒకసారి అయితే ఆలోచించుకోరు. మరి గత బీఆర్ఎస్ పార్టీలు ఉన్నప్పుడు జరిగిందో మరి ఇప్పుడు జరుగుతుందో. తెలంగాణ భవన్లో గురువారం మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో నడుస్తున్నది మాఫియా రాజ్యం అని, ఇందిరమ్మ రాజ్యం కాదని దుయ్యబట్టారు. KTR అయితే ఇట్లా ఇందిరమ్మ రాజ్యం కాదట రాష్ట్రంలో నడుస్తున్నదని చెప్పి, మాఫియా రాజ్యం అని చెప్పి అయితే మాట్లాడుతుండు. గాంధీ భవన్ ఆయన ఏంది వాళ్ళ తెలంగాణ భవన్లో మీటింగ్ పెట్టుకొని ఏమంటుండు, ఇంకా ఏమేమి చెప్తుండు KTR. ఇదేంది మంత్రి ఇంటికి టాస్క్ ఫోర్స్ పోలీసులు పంపడం, ఆ నిందితుడి స్వయంగా మంత్రి కారులో తీసుకెళ్ళి మాయం కావడం మునుపెన్నడూ చూడలేదన్నారు. అగ్గో సరే, తప్పు చేసిన ఇంటికి టాస్క్ ఫోర్స్ పోలీసు వాళ్ళు పోకుంటే ఎవరు పోతారు? ఇక గతంలో అంటే మీరు చేసింది ఏంది? అరే వాడు ఎన్ని తప్పులు చేసినా సరే మీరు సప్పుడే కూకోర్రి, మేము చూసుకుంటాం కదరా బాయ్, మీకెందుకు అని మీరు సప్పుడే కూకోమని చెప్పారు. ఎందుకంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎంతమంది నాయకులు, ఎంతమంది ఎమ్మెల్యేలు, ఎంతమంది మంత్రులు ఏం చేసారో తెలియదా? ఎంతమందిని బెదిరించారో తెలియదా? ప్రజలు ఎంతమంది ఎట్లా ఇబ్బంది పడ్డారో తెలియదా? మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారో తెలియదా? ఇది ఇందిరమ్మ రాజ్యం కాదు, మాఫియా రాజ్యం అని మాట్లాడుతుర్రు. ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ ఇండ్లు అందుతలేవా పేదలకు? మీరు 10 సంవత్సరాలు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వలేరు, డబుల్ బెడ్రూమ్లు ఎవరనుకో ఇచ్చుకుర్రు మీ నాయకులకు, అది ఎన్నో ఒక దగ్గర ఇచ్చారు. మరి ఇవి ప్రభుత్వం అయితే అందరికీ ఇస్తుంది కదా. మీరు మీ ప్రభుత్వంలో రేషన్ కార్డులే అసలు రేషన్ కార్డుల ఊసే లేకుండా పోయింది. ఇప్పుడైతే ఈ ప్రభుత్వం ఇస్తుంది కదా. అయ్యా KTR గారు కొంచెం చూసి మీరు మాట్లాడుకోర్రి, మాట్లాడి అజ్జేయర్రి. ఆ పారిశ్రామిక యజమానులకు తుపాకీలు పెట్టినప్పుడు, మంత్రులు బజారుకెక్కినప్పుడు సీనియర్ అధికారులు పారిపోతుంటే డీజీపీ ఎందుకు మౌనంగా ఉన్నారని నిలదీశారు. మరి తుపాకులు ఏడబెట్టిర్రు? వాళ్ళ ఫోటోలతో బయట పెట్టు, తుపాకులు పెట్టినట్టు ఫోటోలతో బయట పెట్టు, డీజీపీ మౌనంగా ఉన్నాడని చెప్తున్నావు కదా. మీరు ఒకసారి అన్నీ బయట పెట్టి మాట్లాడుర్రి, పేపర్లు ఈయన అని కాదు, కేవలం ఫోటోలు ప్రూఫ్తో బయట పెడితే వాళ్ళు కూడా ఏం చేయాలో చూసుకుంటారు కదా. హైదరాబాద్ యూత్ కారేజ్ వ్యవస్థ వ్యవస్థాపకుడు సల్మాన్ ఖాన్ KTR సమక్షంలో బీఆర్ఎస్లో చేరారు. ఆయనను గులాబీ కండువా కప్పి పార్టీలోకి వర్కింగ్ ప్రెసిడెంట్ ఆహ్వానించారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో చిన్న యుద్ధమే నడుస్తుంది అన్నారు. జూబ్లీహిల్స్ ఎన్నికలలో చిన్న యుద్ధం నడతలే, పెద్ద యుద్ధం నడుస్తుంది. మీకు భయం పుట్టుకుంది అయ్యా KTR గారు, డైరెక్ట్ చెప్పాలంటే మీకు భయం పుట్టుకుంది. ఈ జూబ్లీహిల్స్ ఎన్నికలలో మేము ఏడ పోతాము, ఏడ ఓడిపోతాము, మా బతికేంది, ఇక అయిపోయింది, తెలంగాణ రాష్ట్రంలో మొత్తము ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఉనికి లేకుండా మేము ఓడిపోతున్నామని చెప్పి మీకు భయం పుట్టుకుంది. ఏ సెంటిమెంట్ రాజకీయాలు మేము ముందర తీసుకొచ్చినా కానీ అవి ఏవి పనిచేస్తలేవు. ఇక రాష్ట్రంలో మాకు ఏం లేదు, ఈ జూబ్లీహిల్స్లో కూడా ఓడిపోతే మా బతికేంది అని చెప్పి మీకు భయం పుట్టుకొని ఈ రౌడీ రాజ్యము, ఈ రౌడీ షీటర్లు ఇవన్నీ మీరే తీసుకొస్తుర్రు. సొంత పార్టీ నాయకులే అయినా చెప్పి సొంత పార్టీ వాళ్ళ కులస్తులు కూడా అన్నారు కదా, రౌడీ షీటర్ను KTR చేర్పించుకున్నా అని చెప్పి మీరెట్లా చేర్పించుకుర్రు? ఇది కాదా మీరు చేసే పద్ధతి? మీరు ఏం చేస్తుర్రు అంటే మేము ఏదో చేసి ప్రజల దగ్గర నుంచి ఓట్లు తీసుకునే ప్రయత్నం చేద్దాం అనుకుంటారు, కానీ అవి మిమ్మల్ని బెడిసి కొడతాయి. ఒకవేళ మీరు గెలిచిర్రు అనుకో, ఆడ కాంగ్రెస్ పార్టీకి ఒరిగేది ఏముండదు, కేవలం ఒక సీటు కోల్పోతుంది అంతే, అధికారం అయితే కోల్పోదు. కానీ మీరు ఓడిపోయారు అనుకో, మీకు ఉన్నది అయిపోయినట్టే ఇక, మీ తట్టా పుట్ట చదువుకోలే, మీ కథ క్లోజ్, ఇక మీ బీఆర్ఎస్ పార్టీ భూస్థాపితం అయినట్టే ఇక తెలంగాణలో.